దేవుని నామానికి స్తోత్రములు. Khadgam Ministry అనే ఛానల్ వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనములు. Telugu Bible quiz part thirty two. ఈ క్విజ్ లో పదహారు క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయి. ప్రతి క్వశ్చన్ కి థర్టీ సెకండ్స్ మాత్రమే టైం ఉంటుంది. ఈ క్విజ్ లో ఎవరైతే ఎన్ని ఎక్కువ క్వశ్చన్స్ చెబుతారో వారే ఈ క్విజ్ కు విన్నర్స్. ఫస్ట్ క్వశ్చన్, బైబిల్ గ్రంథములో పాదములలో జబ్బు వచ్చి చనిపోయిన రాజు ఎవరు? బైబిల్ గ్రంథములో పాదములలో జబ్బు వచ్చి చనిపోయిన రాజు ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఆసా. రిఫరెన్స్ రెండవ దినవృత్తాంతముల గ్రంథము పదహారవ అధ్యాయము పన్నెండవ వచనము.
Very good. First question sister Mounika is winner. Second question, Bible గ్రంథములో నొసట కుష్టు వచ్చిన రాజు ఎవరు? బైబిల్ గ్రంథములో నొసట కుష్టు వచ్చిన రాజు ఎవరు? Your time start now.
అక్క.
చెప్పు.
ఆన్సర్ ఉజ్జియా. రిఫరెన్స్ రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుండి ఇరవై ఒకటవ వచనము వరకు.
Very good. Second question sister Mahi is winner. Third question, యేసుక్రీస్తు వారు నక్క అని ఎవరిని అన్నాడు? యేసుక్రీస్తు వారు నక్క అని ఎవరిని అన్నాడు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ హేరోదు. రిఫరెన్స్ లూకా సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం నుండి ముప్పై రెండు వచనముల వరకు.
Very good. Third question sister Draksha is winner. Fourth question, Bible గ్రంథములో దేవుడు వణుకుచున్న ఆహారము తినమని ఎవరితో చెప్పాడు? బైబిల్ గ్రంథములో దేవుడు వణుకుచున్న ఆహారము తినమని ఎవరితో అన్నాడు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ యెహెజ్కేలు. రిఫరెన్స్ యెహెజ్కేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము.
Very good. Fourth question sister Pinky is winner. Fifth question, Bible గ్రంథములో త్రిప్పివేయని అప్పము వంటి వాడు ఎవరు? బైబిల్ గ్రంథములో త్రిప్పివేయని అప్పము వంటి వాడు ఎవరు? Your time start now.
అక్క.
చెప్పు.
ఆన్సర్ ఎఫ్రాయిము. రిఫరెన్స్ హోషేయ గ్రంథము ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనము.
Very good. Fifth question sister Mahi is winner. Sixth question, Bible గ్రంథములో తొమ్మిది మూరల ఇనుప మంచము కలిగిన రాజు ఎవరు? బైబిల్ గ్రంథములో తొమ్మిది మూరల ఇనుప మంచము కలిగిన రాజు ఎవరు? Your time start now.
సిస్టర్.
చెప్పు.
ఆన్సర్ ఓగు. రిఫరెన్స్ ద్వితీయోపదేశకాండము మూడవ అధ్యాయము పదకొండవ వచనము.
Very good. Sixth question sister Mounika is winner. Seventh question, Bible గ్రంథములో మనుష్య మలముతో పొయ్యి మండించి అప్పములు చేసిన వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో మనుష్య మలంతో పొయ్యి మండించి అప్పములు చేసిన వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ యెహెజ్కేలు. రిఫరెన్స్ యెహెజ్కేలు గ్రంథము నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనము.
Very good. Seventh question sister Draksha is winner. Eighth question, Bible గ్రంథములో పాదములలో జబ్బు వచ్చినను దేవుని యొద్దకు రాని వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో పాదములలో జబ్బు వచ్చినను దేవుని యొద్దకు రాని వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఆసా. రిఫరెన్స్ రెండవ దినవృత్తాంతముల గ్రంథము పదహారవ అధ్యాయము పన్నెండవ వచనము.
Very good. Eighth question sister Pinky is winner. Ninth question, Bible గ్రంథములో రాత్రంతా ప్రార్థించిన మొదటి వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో రాత్రంతా ప్రార్థించిన మొదటి వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ యాకోబు. రిఫరెన్స్ ఆదికాండము ముప్పై రెండవ అధ్యాయము ఒకటవ వచనం నుండి ఇరవై నాలుగవ వచనం వరకు.
Very good. Ninth question sister Mounika is winner. Tenth question, Bible గ్రంథములో తన భర్త ప్రాణాలను కాపాడుకున్న మొదటి స్త్రీ ఎవరు? బైబిల్ గ్రంథములో తన భర్త ప్రాణాలను కాపాడుకున్న మొదటి స్త్రీ ఎవరు? Your time start now.
అక్క.
చెప్పు.
ఆన్సర్ సిప్పోరా. రిఫరెన్స్ నిర్గమకాండము నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుండి ఇరవై ఆరవ వచనం వరకు.
Very good. Tenth question sister Mahi is winner. Eleventh question, Bible గ్రంథములో ఉపవాసముండి ప్రార్థించిన మొదటి వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో ఉపవాసముండి ప్రార్థించిన మొదటి వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ మోషే. రిఫరెన్స్ ద్వితీయోపదేశకాండము తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు.
Very good. Eleventh question sister Draksha is winner. Twelfth question, Bible గ్రంథములో అడవి లేడి అంత తేలికగా పరుగెత్తగలిగిన మొదటి వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో అడవి లేడి అంత తేలికగా పరుగెత్తగలిగిన మొదటి వ్యక్తి ఎవరు? Your time start now.
సిస్టర్.
చెప్పు.
ఆన్సర్ అసాహేలు. రిఫరెన్స్ రెండవ సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము.
Very good. Twelfth question sister Pinky is winner. Thirteenth question, Bible గ్రంథములో ఆత్మహత్య చేసుకున్న మొదటి వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో ఆత్మహత్య చేసుకున్న మొదటి వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ సౌలు. రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఒకటవ వచనము నుండి ఐదవ వచనము వరకు.
Very good. Thirteenth question sister Mounika is winner. Fourteenth question, Bible గ్రంథములో బలాఢ్యుల తల పగలగొట్టిన మొదటి స్త్రీ ఎవరు? బైబిల్ గ్రంథములో బలాఢ్యుల తల పగలగొట్టిన మొదటి స్త్రీ ఎవరు? Your time start now.
అక్క.
చెప్పు.
ఆన్సర్ యాయేలు. రిఫరెన్స్ న్యాయాధిపతుల గ్రంథము నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం నుండి ఇరవై రెండవ వచనం వరకు.
Very good. Fourteenth question sister Mahi is winner. Fifteenth question, Bible గ్రంథములో మోకాళ్ళపై ప్రార్థించిన మొదటి వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో మోకాళ్ళపై ప్రార్థించిన మొదటి వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ సొలొమోను. రిఫరెన్స్ రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి పదమూడవ వచనం వరకు.
Very good. Fifteenth question sister Draksha is winner. Sixteenth question, Bible గ్రంథములో బ్రతికి ఉండగానే కళ్ళు పీకివేయబడ్డ మొదటి వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో బ్రతికి ఉండగానే కళ్ళు పీకివేయబడ్డ మొదటి వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ సంసోను. రిఫరెన్స్ న్యాయాధిపతుల గ్రంథము పన్నెండు పదహారవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము.
Very good. Sixteenth question sister Pinky is winner. చూశారు కదా తెలుగు బైబిల్ క్విజ్. మరి ఒక క్విజ్ లో మరి ఒక వీడియోతో మరలా కలుసుకుందాము. మీ అందరికీ మా వందనములు.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే ముప్పై అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు. బైబిల్లోని ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్న పదకొండు వందల ఇరవై ఆరు కఠిన పదాలు రిఫరెన్స్తో సహా వాటి అర్థాలు గల బుక్కు కావాల్సిన వారి క్రింది నెంబర్లకు కాల్ చేయండి.
Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా వందనములు. ఈ ఛానల్లో బైబిల్కు సంబంధించి ప్రతి కఠినమైన పదాలకు అర్థాలు వస్తాయి. కాబట్టి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.